జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జై శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆస్ట్రాలజీ దగ్గర పంతుల గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడుబు ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలంటే ఈ దశగా మనం గమనించినట్లయితే గనక అయితే మనకి రాసులుగా చూసుకున్నట్లయితే గనక ద్వాదశ రాసుల్లో ఒకటి మేషరాశి ఈ మేషరాశి వారికి గత కొంతకాలంగా శని భగవానుడు మారటము గురువు రాహు రాహుకేతులు మారటము ఇలా మనం చూస్తూనే ఉన్నాం బుధుడు మారడం ఇవన్నీ కూడా శుక్రుడు కూడా మారడం నలభై ఒక్క రోజుకి శుక్రుడు మారుతూ ఉంటాడు ఆ దిశలను బట్టేసి బుధుడు నలభై రోజులకు మారుతూ ఉంటాడు అలానే రాహుకేతులు పద్దెనిమిది మాసాలకు మారుతూ ఉంటారు అలానే కుజుడు కుజుడు కూడా మారుతూ ఉంటాడు గ్రహాలు వాటి స్థానంలో వాటి గమ్యస్థానానికి అవి తిరుగుతూనే ఉంటాడు అయితే ఈ గ్రహాలి తిరుగుతూ ఉండటం తరుణంలో ఇప్పుడు గా మనం ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు కూడా కుజు భగవానుడు కన్యా రాశిలోనే సంచరిస్తూ ఉంటారు ఈ కన్యా రాశిలో కుజు భగవానుడు ఉండడం వలన కేతువు ఎక్కడున్నాడు అంటే సింహరాశిలో ఉన్నారు రాహు వచ్చేసి కుంభరాశిలో ఉన్నారు గురువు వచ్చేసి మిథున రాశిలో ఉన్నారు శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు వీరు కొంతకాలం వరకు జర్నీ చేస్తూ ఉంటారు అందుకనే ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహాల వారికే మనము ఈ రోజున మాట్లాడుకున్నాం దాంట్లో ఒకటి ముఖ్యమైనటువంటిది కుజుడు ఈ కుజుడు మేషరాశి వారికి కాదు ఏ రాశి వారికైనా స్థానాలు ఉంటాయి దాంట్లో మేషరాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ మేషరాశి వారికి కుజుడు కన్యారాశిలో ఉన్నారు కాబట్టి ఈ మేషరాశి వారికి శుభం జరుగుతుందని చెప్పొచ్చు ఎందుకంటే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ యొక్క కేతువు ఆ నా ఐదో స్థానంలో ఉన్నటువంటి కేతువు ఎవరైతే ఉన్నారో ఈ స్థానాన్ని పట్టేసి కుజుడు కన్యా రాశిలో ఆరో స్థానం ఉన్నప్పటికీ కూడా అక్కడ కుజుడు దోషం అనేది పెద్దగా పరిగణనలో తీసుకునే అవసరం లేదు మామూలుగా ఎవరైనా జన్మించినప్పుడు కుజుడు రెండు సొంత స్వస్థానం మన పుట్టినప్పుడు చంద్రుడి స్థానం అంటారు అక్కడ లేదు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే వారికి కుజుదోషం ఉంది అంటారు వేలైతే చూపిస్తారో చూసారా మీరు తప్పు చేశారు అని అలానే మీకు దోషం ఉంది అని ఎత్తిపరుస్తారు అలాగా ఈ మేషరాశి వారికి ఈ జన్ ఇప్పుడు ఉన్నటువంటి పుట్టిన వారికి ఎవరికైనా సరే ఆరో స్థానాల కుజుడు ఉంటారు కాబట్టి వారికి ఖచ్చితంగా కుజుదోషం ఏర్పడేలాగైతే కనబడుతుంది ఏది సెప్టెంబర్ పదమూడవ తారీఖు లోపు పుట్టేటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషం కింద వస్తుంది కాబట్టి వారంతా కూడా పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి పుట్టినటువంటి రోజుకి ముప్పై ఒక్క రోజు లోపున పరిహారాలు చేసుకోవాలి ఇది ముఖ్యమైన విషయం రెండోది ఈ కుజుడు ఆరో స్థానంలో ఉండడం వలన పెళ్లిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఇంకేదైనా శుభకార్యాలు చేసుకోవచ్చు కానీ పెళ్లి మాత్రము చేసుకోవద్దు ఇది మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వర్తిస్తుంది ఏంటి గురువు గారు మాకు పిల్లలు దాటిపోయినాయి పెళ్లి వేసి అంత అయిపోయింది ఏదో అదృష్ట శాస్త్రం మాకు ఏదో సంబంధం వచ్చింది మేము చేసుకోవాలనుకుంటున్నాం అనుకున్నా సరే పెళ్లి కుదిరించుకోండి పెళ్లి చేసుకున్నారా అంటే వెంటనే ఏంటి గురువు గారు అనొద్దు ఎందుకంటే వెంటనే మెట్లు ఎక్కడ కోర్టు మెట్లు ఎక్కడము లేకపోతే పెద్ద మనుషులు మన మధ్యన వచ్చేసి ఏదన్నా గొడవలు పెట్టడం తగాద పెట్టడం లాంటివో ఎవరో ఒక మూడో వ్యక్తి వచ్చేసి ఇద్దరి మధ్యన అన్యూన్యత భావన ఏదైతే ఉందో అదంతా కూడా పోయేలా ఉంటుంది పిల్లలు పుట్టేందుకు ఆస్కారం ఉండదు అది మిస్కారిస్ అంటారు అంటే గర్భ సంచిలో ఇబ్బందులు రావడం ఇలాంటివి జరుగుతాయి అనమాట ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేలా ఉంటుంది అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా గురువు మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి మీద ఆ ఇబ్బంది అనేది కలగదు అని చెప్పచ్చు కానీ అందులోను ఈ స్త్రీ పురుషుల్లో శని మహర్దశ కాని శుక్రుని అంతర్దశ కాని కుజు దశ నడుస్తున్న వారికి కానీ నేను చెప్పినటువంటి పరిహారాలు ముఖ్యంగా చేసుకుంటే ఆ ఒక ఇబ్బంది అనేది కూడా కొంతమేర తగ్గేటువంటి అవకాశాలు అయితే లేవు అని చెప్పలేము అయితే ఈ కుజుని వల్ల ముఖ్యంగా మేషరాశి వారు ఇబ్బంది పడేది ఇబ్బంది పడకుండా ఉండేది ఏంటి అంటే కనుక ఆర్థిక సమస్యలు లో కొట్టుబెట్లాడడం నమ్మి ఎదుటి వాళ్ళు నమ్మి డబ్బులు ఇవ్వటము తగాదాలు అవ్వటము ఆ డబ్బులు ఇచ్చిన అడిగితే కొట్లాడటము శత్రువు అవ్వటము మన చుట్టూ ఉండే వాళ్ళు మనకు అవటం లాంటి ఈ సింటమ్స్ ఈ సింటమ్స్ మేషరాశి ఉన్నాయి అంటే కనుక ఆ దోషం ఎఫెక్ట్ మీకు ఉన్నది అని అలానే కాలసర్ప దోషం నాగదోషం ఇలాంటివి ఉంటే ఈ కుజుని యొక్క దోషం ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు ఉన్నాయి అవి చేసుకుంటే కనుక మీకు సుసంపన్నంగా ముందుకు వెళ్ళేదానికి కొంతైనా సరే పూర్తిగా కన్నా అంటే గుడ్డి కన్నా మెల్లమేలు అంటారు కదా ఆ రకంగా అయినా సరే నెట్టు రావచ్చు ఈ సెప్టెంబరు పదమూడో తారీఖు వరకు ఆ తర్వాత అంతా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు కాలం చేసుకోవచ్చు ఏమైనా సరే చేసుకోవచ్చు ఆ కుజం దోషం కొంత తప్పింది కాబట్టి అయితే ఈ కుజం దోషం తప్పేందుకు కొంతమేర ఈ పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ సుసంపన్నమైనటువంటి జీవితం మీకు ఉంటుంది కాబట్టి ఈ పరిహారాలు మీకోసం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజులకు సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా వేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోభంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టం అందులో అవ్వచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే గనక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతూ ఉంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజ దోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకుల శాతం పూర్విక దోషం అలాంటి శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇత్నాటిజం చేతబరి ఇలాంటి భారముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా మీ అందరికి కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాల సోగాలున్నా దోషాలు దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టేది కనుక మీకు ఆ దోషాలను కూడా పంటాపరించలేకపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటావల్చలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క కుషిదోషం ఉన్న వారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి ఈ సమీపంలో ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల ఒక గ్రహమైనటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయనా నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ నమో కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి పోయండి మరొక రెమిడి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అందరికి మనకి పచారీ షాపుల్లో పూజ సమాగ షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతి నిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరత్వ దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సిమ్టమ్స్ ఉన్నాయి అనుకునే వారు నవధాన్యం ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారిడి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు అని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు రెమిడి అలానే ఈ దోషం బాధిస్తుందన్న వాడు ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే అంటారు బ్లాక్ పేపర్ సిడ్ ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తికేయ కార్తీక కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పలగడుతున్న రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజులకు సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ ప్రయత్నం ఈ రాసులు మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజుడు చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే గనక కనుక మీకు ఎక్కడైనా ఓడలో కావచ్చు వీధిలో కావచ్చు విలేజ్ లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిల్ బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నర్సీలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వ్యాప చెట్టు గాని లేకుంటే కనుక ఒక అరటి మొక్క గానీ తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకొని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారు ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైటు ఎంత ఉంటాము నేను ఫైవ్ ఫైడ్ అలానే అందరూ అలా ఉండాలండి ఎవరి ఎవరు హైట్ తప్పితే వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పువ్వుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వేలిచినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్లి అవుతుంది ఒకటి పెళ్లి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ మక్క కానీ బాదం మక్క కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూ తిరుగుతూ చుట్టూ తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తిలేసి మట్టి పరిమితిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తుందని వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమలట్లు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్య సమస్యలు లాంటి సమస్యలు బ్లడ్ రిలేటెన్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని మీరు పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోషం నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంతా అని కోరుకుంటా ఉన్నారు జయ శ్రీమనారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్ట నుంచి బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగలింది ఇంట్లో అయితే ప్రశాంతం ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోతలు బయట పలకల మోత నాకేంటో రెండు ఈగల మూతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా వద్రాబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలాంటి మీకు దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరూ బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రమ నాడ ఈ గుర్రపు నారా అంటది ఇది అందరికి తెలిసిందే గుర్రమ నాడ ఇది గుర్రంని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పు మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడా అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారం లోపల వైపున బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెరు ప్రయోగం చేసిన ఆ శత్రుపాత ఈ రోజుల్లో ఎవరెలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి ఈ మధ్య ఎక్కువైపోయిపోయిపోయిపోయిపోయినారు అయితే ఊరికే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో నేర్చుకొని నేర్చుకుని వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు కూడా మన గడప తొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇరా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రఛాల చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా నాళ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపునాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయశ్రీ